Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కంచ గచ్చిబౌలిలో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు జూలై ఇరవై మూడున మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసింది. నరికిన చెట్టు స్థానంలో మొక్కలు నాటి పర్యావరణాన్ని పునరుద్ధరించాలని అధికారులకు సూచించింది. లేదంటే అధికారులను జైలుకు పంపిస్తామని మరోమారు హెచ్చరించింది. ఈ మేరకు హెచ్సియు సమీపంలోని కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ జరిపింది. ఈ భూముల్లో పర్యావరణ పునరుద్ధరణకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం జూలై ఇరవై రెండున దాఖలా చేసిన అఫిడవిట్ను ధర్మాసనం పరిశీలించింది. గత విచారణలో ధర్మాసనం ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా చర్యలు చేపట్టినట్లు తెలిపింది. కంచ గచ్చిబౌలి భూముల్లో పనులు నిలిపివేసి పర్యావరణ పునరుద్ధరణకు కృషి చేస్తున్నట్లు అఫిడవిట్లో పేర్కొంది. ప్రభుత్వం దాఖలా చేసిన అఫిడవిట్ను పరిశీలించడానికి సమయం కావాలని అమికస్ క్యూరీ కోరడంతో సుప్రీం ధర్మాసనం విచారణను ఆగస్టు పదమూడుకు వాయిదా వేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని తాలిపేరు ప్రాజెక్టుకు భారీ వరద నీరు వచ్చి చేరుకుంటుంది. ఎగువ కురుస్తున్న వర్షాలకు తాలిపేరుతో పాటు చింతవాగు, పగిడివాగు, రోటెత్తువాగు, రాళ్లవాగు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో జలాశయానికి భారీ వరద వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు ప్రాజెక్టు పదిహేను గేట్లు ఎత్తారు. దిగువ గోదావరికి ఇరవై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ప్రాజెక్ట్ గేట్లు తెరవడంతో దిగువ తెగడు వద్ద లో లెవెల్ చాప్ట్ నీట మునిగింది. ఈతవాగు వరద రోడ్డుపైకి చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రామచంద్రపురం, బత్తినపల్లి, బట్టిగూడెం తదితర గ్రామాల్లో వాగు పొంగి పొర్లుతుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ పథకం కింద రెండు వందల కోట్ల ఉచిత టికెట్ల మైలురాయిని సాధించింది. ఈ సందర్భంగా జూలై ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంది తెలంగాణ సర్కార్. ఈ పథకం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ప్రారంభమైంది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఒకటైన ఈ పథకం కింద మహిళలు, ట్రాన్స్జెండర్లకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ నడిపే నాన్ ఏసీ బస్సుల్లో రాష్ట్ర పరిధిలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. కాగా జూలై ఇరవై ఒకటి నాటికి టీజీఎస్ఆర్టీసీ నూట తొంభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్ల ఉచిత టికెట్లను జారీ చేసింది. జూలై ఇరవై రెండున రెండు వందల కోట్ల మైలురాయిని దాటింది. ఈ సందర్భంగా ప్రతి డిపోలో ఐదుగురు ఉత్తమ డ్రైవర్లు, కండక్టర్లు, ట్రాఫిక్ గైడ్లు, భద్రతా సిబ్బందిని సన్మానించారు. వారి సేవలను గుర్తించారు.
అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ఈ పథకం మహిళల సాధికారతకు, గ్రామీణ నగర ప్రాంతాల్లో ఉపాధి, విద్య, ఆరోగ్య, వ్యాపార అవకాశాలను మెరుగుపరచడానికి దోహదపడుతుందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ జూలై ఇరవైన రాత్రి సమావేశమయ్యారు. ఈ భేటీలో రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించిన అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ క్రమంలో జూలై ఇరవై మూడున విజయవాడలో జరిగిన ఇన్వెస్టోపియా గ్లోబల్ కార్యక్రమంలోనూ యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దావోస్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో కేవలం ఐదు నిమిషాలు మాట్లాడాను. ఆయన విజన్, ఆలోచన విధానాలు నాకు ఎంతగానో నచ్చాయి. అందుకే ఆరు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు మేము సిద్ధమయ్యామని వెల్లడించారు. ఏపీలో యుఏఈ పెట్టుబడులతో పర్యాటక రంగంలోనూ గణనీయమైన పురోగతి సాధించే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కాకినాడ జిల్లా ఉప్పాడ తీరంలో రాకాసి అలల ఉద్రిక్తత కారణంగా మాయాపట్నం గ్రామం జలమయం కావడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించారు. మాయాపట్నం గ్రామంలోని ప్రజలకు తక్షణ సహాయక చర్యలు చేపట్టాలని కాకినాడ జిల్లా కలెక్టర్ ఇంకా అధికార యంత్రాంగానికి ఆదేశించారు. మాయాపట్నం గ్రామం నీట మునిగిన విషయం ఉప ముఖ్యమంత్రి దృష్టికి రాగానే ఆయన వెంటనే కాకినాడ జిల్లా కలెక్టర్తో పాటు ఇతర అధికారులతో సమీక్ష నిర్వహించారు. అధికారులు అక్కడి ప్రస్తుత పరిస్థితిని వివరిస్తూ మాయాపట్నం వద్ద అలల తాకిడి తీవ్రంగా ఉండటంతో అనేక ఇళ్లు నీట మునిగినట్లు తెలిపారు. దీనిపై స్పందించిన ఉప ముఖ్యమంత్రి వరద బాధితులకు అవసరమైన అన్ని రకాల సహాయక చర్యలు అందించాలని స్పష్టం చేశారు. ముఖ్యంగా వారికి ఆహారం, పాలు, మంచినీరు తక్షణమే అందించాలని ఆదేశించారు. అంతేకాకుండా ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు వైద్య సిబ్బందిని, ఔషధాలను అందుబాటులో ఉంచుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్పై భారత్ తీవ్రస్థాయిలో విరుచుకుపడింది. పాకిస్తాన్ను మతోన్మాద ఉగ్రవాదంలో కూరుకుపోయిన అంతర్జాతీయ ద్రవ్య నిధి నుంచి సీరియల్ రుణగ్రహీతగా అభివర్ణించింది. అంతర్జాతీయ శాంతి భద్రతలను ప్రోత్సహించడం, ద్వైపాక్షిక చర్యల ద్వారా వివాదాలు పరిష్కరణ అనే అంశంపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో జరిగిన ఉన్నత స్థాయి బహిరంగ చర్చలో భారత్ శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ పాక్ దేశాల మధ్య ఉన్న వైరుధ్యాన్ని హరీష్ స్పష్టంగా ఎత్తిచూపారు. ఒకవైపు భారతదేశం ఉంది, పరిణితి చెందిన ప్రజాస్వామ్యం, వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, బహుళ సాంస్కృతిక సమ్మేళత సమాజం. మరోవైపు పాకిస్తాన్ ఉంది, మతోన్వాదం, ఉగ్రవాదంలో మునిగి ఐఎంఎఫ్ నుంచి పదే పదే రుణాలు తీసుకునే దేశమని దుయ్యబట్టారు.
పార్లమెంటు వర్షాకాల సమావేశాల వేళ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తన పదవికి హఠాత్తుగా రాజీనామా చేయడం రాజకీయ వర్గాల్లో చర్చాంశనీయమైంది. ఆయన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించడంతో తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరా అనే దానిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఉపరాష్ట్రపతి పదవి రేసులో నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పేరు వినిపిస్తూ ఉంది. నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం కోసమే జగదీప్ ధన్కర్తో రాజీనామా చేయించారని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. మరోవైపు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ కాంగ్రెస్ పార్టీకి క్రమంగా దూరమవుతున్న సీనియర్ ఎంపీ శశిధర్ పేరు కూడా రేసులో వినిపిస్తుంది. ఈయన త్వరలోనే కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి కమలం దళంలోకి చేరనున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ ఇద్దరితో పాటు ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్లో ఒకరికి అవకాశం ఇవ్వచ్చు అని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. తెలంగాణకు మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మంచిర్యాల, ఆసిఫాబాద్, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మరోవైపు హైదరాబాద్ను భారీ వర్షం కుమ్మేస్తుంది. రాత్రి నుంచి కురుస్తున్న కుండపోత తెరిపి ఇవ్వడం లేదు. భారీ వర్షాలకి రోడ్లు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో వర్షాలు మరింత జోరందుకుంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. రానున్న మూడు రోజుల్లో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయి. పలుచోట్ల అత్యంత భారీ వర్షాలుంటాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu Now.